హాయ్, హలో, నమస్తే. సో నేను మీ బద్దం పురుషోత్తం రెడ్డి సార్. ఏంటంటే ఈరోజు చాలామంది విద్యార్థులు తెలంగాణ ఉద్యమ చరిత్ర గురించి నాకు అడుగుతున్నారు. దానిలో భాగంగా సార్ తక్కువ టైంలో ఈ గ్రూప్ 2 మరియు గ్రూప్ 3, ఈవెన్ group 1 చదివే విద్యార్థులు కూడా ఇప్పుడు ట్రెండింగ్లో ఏముంది సార్, మాకు ఉద్యమ చరిత్ర చదవాలి అంటే తక్కువ టైంలోనే కావాలి అని అడిగితే, ఎస్ 136 నుండి 145 ప్లస్లో వరకు ఈజీగా ఓన్లీ మన balaji chirraboina గారి యాప్లో ఉన్న కోర్సుని చదివితే మనం సాధించవచ్చు. ఇది నేను గుడ్డిగా చెప్పడం లేదు, యాప్ని మొత్తం నేను యాప్లో ఉన్న సార్ని రిక్వెస్ట్ చేసి చూశాను. అయితే దాంట్లో మళ్ళీ సార్ యొక్క విశేషత ఏంటంటే కాన్ఫిడెంట్గా ఏమని చెప్పగలుగుతున్నారు అంటే మళ్ళీ మీరు ఇంకొక బుక్ చదవాల్సిన అవసరం లేదు. ఎస్, నేను కూడా ఒకవేళ ప్రిపేర్ అయితే ఏం ఆలోచిస్తాను, అయ్యో తెలుగు అకాడమీలో ఏముందో, వి ప్రకాష్ సార్ దాంట్లో ఏముందో, ఇంకా ఫలానా బుక్లో ఏముందో అని అనిపిస్తుంది. కానీ వాటన్నింటినీ ఒకే దగ్గర జోడించడం వల్ల మరి సార్ బుక్ చదవకపోతే ఎలా? ఎస్, బుక్ చదవకపోయినా కానీ ఇక్కడ మనకు స్లైడ్లు పెట్టి చెప్పడం వల్ల ఏమైందంటే మనిషికి ఒక మెదడులో జ్ఞాపక శక్తి గుర్తుంచుకోవాలి అంటే సరళంగా ఉన్న వాటిని సహజంగా గుర్తుంచుకుంటాము వినడం వల్ల, రెండవది చూడడం వల్ల. మళ్ళీ ఇందులో ఏంటంటే కలర్ఫుల్గా స్లైడ్స్ పెట్టడం వల్ల ఏమైందంటే తప్పనిసరిగా నేనైనా కానీ November 29 2009, November 29 2009, December 1, December 3, ఏ రోజు శ్రీకాంతాచారి గారు ఏమయ్యారు, ఏ రోజు జరిగింది, ఇవన్నీ మనము బట్టి పెట్టాల్సిన అవసరం లేకుండా చూస్తూ చూస్తూ ఉండడం వల్ల ఏమవుతుందంటే మనకు మెమొరీలో ఎక్కువగా ఉండిపోతాయి. అది ఒకటి. మరి ఇంత సరళమైన వాయిస్తోని ఎలాంటి బిల్డప్ లేకుండా న్యాచురల్గా సార్ చెప్పడం వల్ల నేను అప్పుడప్పుడు వారి యూట్యూబ్లో చూస్తూ ఉంటాను కదా, ఒక్కసారి చెప్తే మైండ్లో ఇంప్రింట్ అవుతాయి. అది వారి యొక్క విశేషత. ఇంత సరళంగా మళ్ళీ తను జస్ట్ ఒక్క మార్కుతోని, మళ్ళీ నేను నిన్న పర్సనల్గా ఫోన్లో అడిగినప్పుడు చెప్పారు సార్ 55 మార్కులు అంటే తనకున్న వాక్చాతుర్యంతో ఇంటర్వ్యూలో 55 మార్కులు వచ్చినాయి గ్రూప్ 2లో, ఒక్క మార్కుతోని గ్రూప్ 2 జాబ్ మిస్ అయింది. మనకు తెలుసు, నేను ఎవరిని తక్కువ చేయడం లేదు, కానీ నల్గొండ విద్యార్థులు అంటే నేను కోచింగ్ చెప్పేటప్పుడు నల్గొండ వెళ్తున్నా అమ్మో అని చెప్పేసి ఆలోచిస్తాను నేను ఒకసారి, ఇంకా ఒకటికి రెండు సార్లు ఏమైనా ప్రశ్న అడుగుతారేమో అని. తను గతంలో ఆల్రెడీ దీని మీద వర్కౌట్ చేయడము, ప్రత్యేకంగా ఒకటే సబ్జెక్ట్ని ఇంత ఫోకస్డ్గా చెప్పడము, మళ్ళీ నేను అన్అకాడమీలో చెప్పినప్పుడు నాకంటే ముందు కూడా ఈవెన్ కరోనా టైంలో సార్ విద్యార్థులకి ఏమైనా చేయాలా, మనం ఖాళీగా ఉన్న టైంలో ఒకవైపు నేను నా వృత్తిని నిర్వహించుకుంటూ ఇంకేమైనా చేయాలి అని అన్నప్పుడు నేను సార్ లోపల విద్యార్థుల కోసం ఏదైనా చేయాలన్న తపనను చూసినాను. ఎందుకంటే తెలంగాణ ఉద్యమం వచ్చిందే విద్యార్థుల వల్ల. మళ్ళీ ఇంకోటి అందులో అన్అకాడమీలో నుండి ఎప్పటి నుండో చెప్తూ నేను చూసిన వాళ్ళల్లో ఆన్లైన్లో ఇంత ఈజీగా కరోనా కంటే ముందర నుండి చెప్తూ తనకంటూ ఒక ప్రత్యేకతను నిలుపుకున్న మన విద్యార్థుల పాలిట ప్రత్యేకంగా ఒక ప్రత్యేకమైన ఏదైనా చేయాలా ఏదైనా చేయాలన్న తపనతో చేస్తున్న సారు తన లోపల ఒక కమర్షియల్ కోణం అనేది నాకు కనిపించలేదు. నా ముందరనే నిన్న ఫోన్ వచ్చినప్పుడు ఒక ఐదుగురికి ఫ్రీ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకోసం అంటే సార్ మనం ఏం చేసుకుంటాం చెప్పండి, ఎందుకంటే ఒక విద్యార్థి ఈరోజు మామూలుగా ప్రతి ఒక్కరి దగ్గర డబ్బులు అనేటివి ఉంటున్నాయి, కానీ ఒక్కోసారి ఆ 500 రూపాయలతో కూడా నెల ఖర్చుని ఎలా మెయింటైన్ చేయాలని అనుకుంటాం కొందరు. అలాంటి వాళ్ళ కోసం ఇస్తే తప్పేముంది సార్ అని చెప్పేసి అనడం నేను నిజంగా నాకే అనిపించింది సార్ లోపల ఇంత మంచి జాలి కోణం ఉంది అని చెప్పేసి. రెండవది ఏంటంటే తెలంగాణ ఉద్యమంలో వారు కూడా పార్టిసిపేట్ చేయడము, అలాంటి ఫీలింగ్తోని అలాంటి జీల్తోని చెప్తున్నారు. కావున మనకు ఉద్యమం అనేది ఏదో బోర్ వచ్చే విధంగా చెప్పకుండా, ఉద్యమం అంటే తెలంగాణ ఉద్యమము, శ్రీకృష్ణ కమిటీ 1వ అధ్యాయం, 2వ అధ్యాయం, 3వ అధ్యాయం అంటే మనిషి బోర్ ఫీల్ అవుతాడు. ఈ 150 మార్కుల పేపర్ని మనం చదివేటప్పుడు ఫస్ట్ బోర్ ఫీల్ కాకుండా, మళ్ళీ నేను చూసింది ఏంటంటే ఈ శ్రీకృష్ణ కమిటీ మీద లేటెస్ట్గా విశ్లేషణ చేస్తూ, మరి మొన్న ఎందుకు దీని మీద మళ్ళీ శ్రీకృష్ణ కమిటీ అనేది ఒకవేళ ఇచ్చింది, ఆ విశ్లేషణ అనేది నిజంగా సరి అయినదా కాదా, మరి ఈ విభజన వల్ల జరిగిన మనకు నష్టాలేంటి, మరి విభజన చట్టంలో ఏమున్నాయి, ఇలాంటి లేటెస్ట్ వాటితోని జోడిస్తూ చెప్పారు. మళ్ళీ ఇంకోటి ఎప్పటికప్పుడు సార్ అప్డేట్ చేసుకుంటూనే ఉంటాడు. ఎస్, తెలంగాణ ఉద్యమంలో కూడా అప్డేషన్ అవసరం అండి. ఎందుకంటే మారుతున్న ప్రశ్నల సరళి ఆధారంగా లేటెస్ట్ వీడియోలను అప్డేట్ చేసి పాత విద్యార్థులకు కూడా అదే దాంట్లో యాడ్ చేస్తూ వస్తున్నాడు. అంటే కమర్షియల్ కోణం నాకు కనిపించలేదు కాబట్టి చెప్తున్నాను. తను తీసిన వీడియోలని పాత వాళ్లకు ఇంకా వాళ్ళు తీసుకున్న సబ్స్క్రిప్షన్ ఎక్స్పైరీ అవుతుందనే మూమెంట్లోనే ఇంకా కొత్త వీడియోలని జోడించడం జరిగింది. మళ్ళీ తను బస్సు రాస్తా రోకో, బస్సు యాత్రలను మనం బస్సుని ఆపడం ఇలాంటి వాటి ఉద్యమాలలో తను ప్రత్యక్షంగా పాల్గొన్నారు. ఎందుకంటే నల్గొండ నుండి నాకు చాలామంది మిత్రులు కూడా ఉన్నారు. నేను అడిగితే సార్ గురించి చెప్పడం జరిగింది. మళ్ళీ ఏంటంటే ఖచ్చితంగా తెలంగాణ ఉద్యమ చరిత్ర ఒక 10 రివిజన్లు చేయాల్సి ఉంటుంది. మీరు గతంలో వేరే కూడా ప్రతి ఒక్కరూ ఫ్యాకల్టీలు అందరూ మంచి చెప్పేవాళ్ళే, మనం ఎవరిని ఉద్దేశించి అనడం లేదు. కానీ మీరు వాల్యూ అడిషన్తోని ఒక దీన్ని ఇంత సింప్లిఫైడ్గా చేయడం జరిగింది అంటే చాలా సింప్లిఫైడ్గా, తెలంగాణ ఉద్యమం అంటే మనకు ఏదేదో ఏదేదో అనుకుంటాం, సింప్లిఫైడ్ చేసి ప్రతి దాన్ని అక్కడ నుండి ఇక్కడ నుండి జోడించి తను అక్కడ మళ్ళీ సైడ్లో రాసిన అంశాలు చూస్తూ ఉంటే వీటిని అంత సింప్లిఫై చేస్తూ ఈజీ నాన్న ఇదేం లేదు అన్నట్టు చెప్పేశారు.
అంటే లేదంటే ఇప్పుడు 150 మార్కులు రావాలంటే మీరు 15,000 వీడియోలు చూడండి, 15,000 వీడియోలు చూడండి అని మిమ్మల్ని మభ్యపెట్టే బదులు జస్ట్ సింపుల్గా ఈ 150 కోసం మనము ఎన్ని చిన్న చిన్న పార్ట్స్ని మళ్ళీ అది కూడా ఒక్కొక్క సిలబస్లోని ఒక్కొక్క టాపిక్ ఆధారంగా చేసి టాపిక్లోని సబ్ టాపిక్ ఆధారంగా, అంటే ఇంత ఆర్గనైజ్డ్గా మనకు వివేకానంద స్వామి అంటారు కదా, ఫస్ట్ మనకు జ్ఞాపక శక్తి పెరగాలంటే నువ్వు ఇంట్లో ఉన్న ప్రతి వస్తువు కూడా ఒక్కొక్క ప్లేస్లో ఎక్కడుందో అక్కడే పెట్టాలి. మనం బుక్స్ కూడా చిన్నప్పుడు తీసుకెళ్ళేటప్పుడు ఏం చేసేవాళ్ళం అంటే తెలుగు తర్వాత హిందీ, ఇంగ్లీషు, మ్యాథ్స్, అయితే సైన్స్, సోషల్ స్టడీస్, మనకి ఏది ఉందో అవన్నీ ఒక సిస్టమేటిక్గా పెట్టుకునే వాళ్ళం. ఆ విధంగా ఉండి విద్యార్థులు ఎలాంటి గందరగోళానికి గురి చేయకుండా స్మూత్ గోయింగ్తోని పాఠాలు బోధించిన మన వ్యక్తి. మరి సార్ గురించి నేను రివ్యూస్ కూడా నాకు టెక్నికల్గా అంత తెలియదు, ఒక స్టూడెంట్ చెప్పారు ఎందుకు నువ్వు సార్దే తీసుకున్నావంటే సార్ రివ్యూస్ చూడండి అన్నారు. నాకు రియల్గా చెప్తున్నా టెక్నికల్గా అయితే మళ్ళీ జస్ట్ విత్ ఇన్ 4-5 మంత్స్లోనే ఇన్ని వేల డౌన్లోడర్స్, తను ఏదో గ్రూప్ 2 ఉంటుందా పోతుందా అని చెప్పేసి మభ్యపెడితే ఏది ఉంటే కేవలము యూట్యూబ్లోనే చూస్తారు. చాలామంది అనుకున్నారు ఏ గ్రూప్ 2 లేదా కట్ ఆఫ్ల గురించి చెప్పే వ్యక్తి ఏమో అని అనుకున్నారు. కానీ ఒక వ్యక్తి కోర్సుని కూడా సబ్జెక్ట్ని కూడా నచ్చి ఇమ్మీడియట్గా ఇక్కడ 5K plus అని చూపిస్తుంది, 15,000 ప్లస్ ఓన్లీ విత్ ఇన్ 1 మంత్లో అయ్యాయి. తర్వాత ప్రతి ఒక్కరు చెప్పకపోయినా కానీ ఏ రోజు కూడా యూట్యూబ్ గురించి చెప్తాడు సార్, సబ్స్క్రైబ్ చేసుకోండి, కానీ నా యాప్ తీసుకోండి, నా ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి అని చెప్పకపోయినా ఆటోమేటిక్గా చేస్తూ ఉంటారు. అయితే ఇది ఈ విధంగా ప్రతి ఒక్కరు నేను రివ్యూస్ కూడా చూడడం జరిగింది. ఈ రివ్యూస్లో అన్నీ పాజిటివ్గానే ఉన్నాయి. ఇట్లా 5 రేటింగ్తో ఉన్న యాప్ అనేది నేను చూసిన దాంట్లో సార్ది ఉంది. అయితే సార్కి సంబంధించి మనకు యూట్యూబ్ ఛానల్లో విద్యార్థుల కోసం ఏదైనా సరే కొంచెం ఏదైనా అప్డేట్ వచ్చిందంటే వెంటనే లైవ్లో వచ్చేసి చెప్తారు. ఈవెన్ బస్సులో ఉన్నా కానీ వాళ్ళ నేను చూసిన వీడియోలో వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు వాళ్ళ అక్కయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు కూడా సడన్గా ఏదైనా అప్డేట్ వస్తే పిల్లలకు తెలియజేయాలి సార్ అని చెప్పేసి. నిన్న ఒక వీడియో చూసినాను, ఫార్మసిస్టులకు సంబంధించింది ఇలా వచ్చినప్పుడు, అంటే విద్యార్థుల కోణంలో ఎప్పటికప్పుడు ఆలోచిస్తూ కేవలం వినాయక చవితి రోజో కేవలము దసరా రోజు ఆఫర్ పెడుతున్నా అని చెప్పేసి ఆ ఆఫర్లో ఉన్న రోజు మాత్రం వచ్చే ఫ్యాకల్టీ మాత్రం మన బాలాజీ సార్ కాదు అని చెప్పేసి నాకు తెలిసిన అంశం. ఆఫర్లో ఉన్న రోజు ఒక్కరోజు సంపాదించుకోవడానికి కాకుండా విద్యార్థుల కోణంలో ఆలోచిస్తూ మనకు పాఠాలు బోధిస్తున్న సరళంగా, అది కూడా సరళంగా చాలా సహజంగా సింప్లిఫైడ్ బాలాజీ సార్ అని పెట్టినా కానీ తప్పలేదు. సో మీరు ఈ కోర్సుని మనకు balaji chirraboina గారి యొక్క యాప్లో నేను కూడా సార్ని రిక్వెస్ట్ చేస్తాను, సార్ మీ వీడియోస్ ఉంటే ఇవ్వండి, మన పురుషోత్తం రెడ్డి సార్ మొబైల్ యాప్లో పెడతాను అని చెప్పేసి. ఇంకా నేను అడిగితే నా గురించి తెలిసే కదా, ఇంకా మొత్తానికి ఫ్రీగా ఇవ్వమంటాను. కానీ ఒక వ్యక్తి యొక్క విలువను మనం గుర్తించాలంటే ఫ్రీగా ఇవ్వకూడదని చెప్పేసి నేను తెలుసుకున్నాను. దానికి కూడా ఒక స్టోరీ ఉంది, నేను చెప్తాను. హనుమాన్ టెంపుల్లోనే ఒక వ్యక్తికి అసలు సమాజ నిర్మిత అంటే బుక్ కూడా ఓన్లీ తెలుగు అకాడమీ పట్టుకొని తిరిగి ఇదే ప్రపంచం 60 మార్కులు వస్తాయి అనుకోండి, 50 ప్లస్ జనరల్ స్టడీస్. నేను ఫ్రీగా ఇస్తా అంటే కూడా నన్ను 10 మందిలో అసలు వాల్యూ లేకుండా, అంటే తను హ్యాండిక్యాప్డ్ ఉన్నాడు వాస్తవంగా చూస్తే, తనని చూస్తే టెంపుల్లో ఒకరోజు భోజనం చేయడానికి వచ్చినప్పుడు ఫ్రీగా ఇస్తాను నాన్న అని అంటే కూడా వాల్యూ ఉంచలేను నన్ను. పక్కనున్న అతను, సార్ మీరు అట్లా మీ వాల్యూ మీరు తగ్గించుకోకండి, మీరు అసలు ఫ్రీ ఇవ్వడం అని ఎవరు చెప్పిండ్రు, 1 రూపీ 2 రూపీ అని చెప్పేసి, తప్పు, మీకున్న వాల్యూ తగ్గిపోతుంది ఇట్లాంటి వాళ్ళ విషయంలో మీరు ఇంకా అడగడము, పిలిచి ఆయన ఎవరో ముక్కు ముఖం తెలియని వ్యక్తి. అందుకోసమే నేను కూడా సార్కి చెప్తున్నా, సార్ అసలు మన సబ్జెక్ట్ యొక్క విలువ తెలియాలంటే కూడా తక్కువ 500 రూపాయలలో. మళ్ళీ ఇంకోటి ఏంటంటే పాలిటీలో లేటెస్ట్ అప్డేట్స్ ఎందుకంటే అన్అకాడమీలో ఉన్నప్పుడు డైలీ అప్డేటెడే చెప్పేవాళ్ళు సారు. అదే పరంపరను కంటిన్యూ చేస్తూ సార్ని చూసి చాలామంది ఆన్లైన్లో అప్డేట్స్ చెప్పడం స్టార్ట్ చేసిండ్రు. ఈవెన్ నేను కూడా, నేను అన్అకాడమీ చెప్పేటప్పుడు నాకు ఎగ్జాంపుల్గా, బెస్ట్ ఎగ్జాంపుల్గా సార్ గురించే చెప్పేవారు, ఈ సార్ని చూసి నేర్చుకోండి మీరు అని చెప్పేసి. అంటే నేను అప్పుడు టెక్నికల్గా తెలియదు అన్నాను కదా. అయితే పాలిటీలో ఉన్న వీడియోలు దాంట్లో అప్డేటెడ్ వీడియోలు కలిపి కూడా ఈ కోర్సులో సార్ ఉద్దేశం ఏంటంటే నా దగ్గర వచ్చిన వ్యక్తికి 150 మార్కులే కాదు సార్, ఇంకా 50 మార్కులు ఇట్లా రావాలి, పాలిటీలో జనరల్ స్టడీస్లో 15 మార్కులు రావాలి. రేపటి రోజు బాలాజీ సార్ వల్ల నాకు నా లైఫ్ సక్సెస్ అయిన దాంట్లో 450 ప్లస్ వచ్చిన దాంట్లో సగం మార్కులు నాయే ఉండాలని నా అదొకటే స్వార్థం సార్ అని అన్నాడు. నేను ఆ విషయంతోనే నేను రియల్గా చాలా హృదయపూర్వకంగా సార్ గురించి చెప్తున్నాను, ఇంకా వేరే ఏం ఉద్దేశం లేదండి. Thank you for watching your Purushottam.